అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆడవారు బియ్యం కడిగేటప్పుడు ఎవరికి తెలియకుండా ఈ చిన్న పని చేస్తే చాలు, కోటీశ్వరులు అవ్వడం ఖాయం. మరి బియ్యం కడిగేటప్పుడు చేయాల్సినటువంటి ఆ పని ఏంటి, ఆ పని చేయటం వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఏంటి అనే విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా ప్రతి ఇంట్లో కూడా జరుగుతూనే ఉంటుంది. మరి బియ్యం కడిగే విధానంలో కూడా చిన్న నియమం అనేది ఉంటుంది. ఈ నియమం మీరు చేసినట్లయితే ఇంట్లో ఎలాంటి దరిద్రాలు ఉండవు. అలాగే ఇంట్లో చీటికిమాటికి గొడవలు పడడం, పెద్దవారితో సమస్యలు, ఒక్కొక్కసారి ఇంట్లో చిన్నపిల్లలకు సమస్యలు, ఇలా చాలా సమస్యలు ఎదుర్కొంటుంటాం. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క నియమం పాటిస్తే చాలు, ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా సజావుగా సాగిపోతుంది. మరి ఈ బియ్యం కడిగే విధానంలో కొంచెం మార్పు చేసుకుంటే చాలు. మరి ఆ పరిహారం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ పరిహారం తెలుసుకోవటానికి ముందు ఒక చిన్న కథని. ప్రతి మనిషి పుట్టుక ఏదో ఒక కారణంతోనే ఉంటుంది. ప్రస్తుత కాలంలో దీన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. కాని పురాణాలు తిరిగేస్తే ఇలాంటివి బోలెడన్ని సందర్భాలు కనిపిస్తాయి. అలాంటి వాటిలో ఖర్చులు కథ ఒకటి ఉంది. ఇది క్షీరసాగర మథనానికి పూర్వం జరిగిన కథ. కచుడు అనేవాడు దేవతలలో ఒకడు. బృహస్పతి కుమారుడు. అయితే గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు. ఈ లక్ష్మీవారం కూడా బృహస్పతిని స్మరించుకుంటూ ఉండటానికి నిర్ణయించింది. నట బృహస్పతి మూడవ భార్య అయిన మమతకి బృహస్పతికి పుట్టిన కుమారులే కచుడు మరియు భరద్వాజుడు. క్షీరసాగర మథనానికి పూర్వం జరిగిన కథ ఇది. దేవదానవులకి అమృత కలసం అప్పటికి ఇంకా లభించలేదు. దేవదానవ యుద్ధాలు అత్యధికంగా జరిగేవి. ఇరుపక్షాలు ఎందరో సైనికులు ప్రాణాలని వదులుకునే పరిస్థితులు ఉండేవి. ఇదిలా ఉంటే రాక్షసులకు గురువైన శుక్రాచార్యుడు తీవ్ర తపస్సు చేసి ఆ మృత సంజీవని విద్యను సంపాదించాడు. ఇంకేముంది, యుద్ధాల్లో చనిపోయిన రాక్షసుని సంజీవని విద్య ద్వారా మరిలా బ్రతికించేవాడు శుక్రాచార్యుడు. వారు మరలా బ్రతికి దేవతలపై మళ్లీ యుద్ధాన్ని ప్రారంభించేవారు. దేవతలు ఎంత బలవంతులైనప్పటికీ ఇలాంటి యుద్ధం జరిగేసరికి వారి శక్తి బలం అనేవి క్షీణింపసాగేవి. మంచి అపజయం జరగడం చూడలేని దేవతల గురువు బృహస్పతివారు తమ కుమారుడైన కచుని పిలిచి శుక్రుడి దగ్గర సంజీవని విద్యని అభ్యసించి రమ్మని ఆదేశిస్తారు. యుద్ధం తెలియని కట్టడికి ఇలాంటి పని చేపట్టమని, అసాధ్య కార్యములు సాధించి రమ్మని ఆదేశిస్తాడు.
తండ్రి అయిన బృహస్పతి పితృయజ్ఞ పాలకుడైన కచుడు బయలుదేరి వెళ్లి శుక్రాచార్యుడు ముందు నుంచి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నేను అంగరసగోత్ర జాతకుడును, దేవతల గురువైన బృహస్పతి కుమారుడు కచుడును, నేను ఒక విద్యార్థిని వద్దకు వచ్చానని ప్రార్థించాడు. కచు విజయానికి శుక్రాచార్యుడు సంతోషించి, శుక్రుడు, నాయనా, నీ వినయవిధేయతలు విద్యార్థులకు ప్రథమ సోపానాలు. నీవంటి అర్హుడిని శిష్యుడిగా స్వీకరించడం నాకు ఆనందదాయకమని తనను ఆశీర్వదించి తన శిష్యులలో చేర్చుకున్నాడు. కాని ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానాది కార్యక్రమాలు ముగించుకుని విద్యా ఒక వందన కార్యక్రమాలు యథావిధిగా చేసేవాడు. తీవ్రమైన బ్రహ్మచర్య నిష్టని అవలంబిస్తూ ఎంతో ప్రీతితో గురుసేవ చేసేవాడు. కచుడు భక్తి ఏకాగ్రతతో వివిధ శాస్త్రాలను అభ్యసించేవాడు. శుక్రాచార్యునికి సంబంధించిన రకరకాల సేవలని క్రమం తప్పకుండా నిర్వర్తించేవాడు. అయితే శుక్రాచార్యులకి ఒక యువని ఎంతో అందంగా ఉండే ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు దేవయాని. ఆమె సౌందర్యం అద్వితీయం, ఎంతో అందంగా ఉండేది. అదేవిధంగా దేవయాని కచుడుపై మనసు పడింది. కాని కచుడు కఠోర బ్రహ్మచర్య వ్రతం చేస్తున్నాడు. అతను ఆమెను సరిగా చూడను కూడా చూడలేదు. కచుడు గురుపుత్రి అయిన దేవయానిని ఒక సోదరిగా భావించేవాడు. కచుడు వినయం, సంస్కారం, విధేయత, విద్యలపై ఉన్న కుతూహలం అతని శుక్రునికి ఎంతో ప్రియునిగా చేసింది. కచుడు మంచితనం చూసి అసూయతో మిగతా రాక్షస కుమారులు అందరూ కూడా సమావేశమయ్యే ఇలా అనుకుంటారు. ఖర్చులు మన శత్రువుల పక్షం. వీటికి మృతసంజీవని లభిస్తే అది మనకి అపాయకరమని, కనుక ఖర్చుని చంపేయాలని నిర్ణయించుకుంటారు. శుక్రుడి గోవులను కాచి అడవి నుంచి తిరిగి వస్తున్న ఖర్చునివారు నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. ఖర్చులు రావడం ఆలస్యమైందని చింతిస్తున్న దేవయాని తండ్రితో, నాన్న, ఎంత సమస్య వచ్చిన సాయంకాలం సమయం అయ్యేసరికి కచుడు ఇంటికి వచ్చేస్తారు. కాని ఈరోజు ఎంత సమయమైనా సరే ఇంకా ఇంటికి రాలేదు ఏంటి అని ప్రశ్నిస్తుంది. దయచేసి ఒకసారి దివ్యదృష్టితో ఖర్చులు జాడ ఎక్కడ ఉందో చూడండి నాన్న అంటూ దేవయాని తన తండ్రి వేడుకుంటుంది. శుక్రుడు దివ్యదృష్టితో జరిగింది తెలుసుకుంటాడు. కచుడు చంపబడ్డాడని తెలుస్తుంది. అప్పుడు శుక్రాచార్యుడు తన వద్ద ఉన్న మృతసంజీవని విద్యతో కచుణ్ణి బ్రతికిస్తాడు. మరునాడు రాక్షస కుమారులు మరల కచుడిని సంహరిస్తారు. అలానే ఖర్చుదేహాన్ని కాల్చి బూడిద చేస్తారు. అలాగే కచ్చి యొక్క బూడిదని సురలో కలిపి శుక్రాచార్యుడి చేత త్రాగిస్తారు. ఆ కచుడు ఎంతకీ రాకపోయేసరికి దేవయాని మళ్లీ తండ్రితో మొరపెట్టుకుంటుంది. శుక్రుడు మళ్లీ దివ్యదృష్టితో జరిగింది తెలుసుకుంటాడు. ఎంతో బాధపడతాడు.
ఆ రాక్షసులు చాలా కిరాతకులు, తెలియకుండా నేనేం తప్పు చేశాను అనుకుంటాడు. ఈ సూరాపానం ఎంతో ఘోరమైందని. కాని ఖర్చుపై కోపంతో శపిస్తుంది. నన్ను హింసించిన ఫలముగా ఈ విషయాన్నికు ఉపకరించదు పోనిస్తుంది. దేవయాని అమాయకత్వాన్ని గుర్తించి ఖర్చులు ఇలా అంటాడు, చెల్లి విద్యను నిరుపయోగం కాదమ్మా. ఈ విద్యకు ఉపకరించేకపోతేనేమి అర్హులైన ఇతరులకు నేర్పివారికి ఉపయోగపడతాను. సమాజ శ్రేయస్కేనా విద్య ఉపకరించే. నాకేమి కావాలని చెప్పి ఇక ఆనందంగా అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతాడు. మహాభారతంలో వివరంగా ఉన్న ఈ కథ బాగా పరిశీలిస్తే వీరు విద్య ఎంత గొప్పదైనా సరే దాన్ని నేర్పించిన గురువు ఎంత గొప్పవాడు అయినా సరే మంచి పనులకు ఉపయోగించకుండా చెడు పనులకు ఉపయోగిస్తే ఇలా తమ వినాశనానికి దారితీస్తాయని అర్థం చేసుకోవచ్చు. ఈ వ్యవస్థను కాపాడటానికి తప్పు చేయడం కూడా సరైనదే అనే విషయం కూడా దీని ద్వారా అర్థమవుతుంది. ఇక అసలు విషయానికి వస్తే స్త్రీలు రోజూ అన్నం వండుతారు. ఈ చిన్న పరిహారం చేసుకున్నట్లయితే మీరు చాలా ప్రశాంతంగా ఏ గొడవలు లేకుండా అన్యోన్యంగా కుటుంబ సభ్యులందరూ కలిసి ఉంటారు. అన్నం వండటానికి సిద్ధం చేసుకున్న బియ్యంలో ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి మనసులో మీ సంకల్పం చెప్పుకోండి. భగవంతుడికి అర్పించినట్లుగా మీ సమస్యలు తీరాలని కోరుకోండి. బియ్యాన్ని ఒక గుప్పెడు ఒక సంచిలో వేయండి. ఇలా ప్రతిరోజూ చేయండి. ఇలా ప్రతిరోజు చేసిన తర్వాత పదిహేను రోజులకు నెల రోజులకు ఒక మూటలా తయారవుతుంది. ఆ మూటను పేదవారికిగాని కాళ్లు లేని వారికిగాని అనాథలకుగాని ఇచ్చి మీ జీవితంలో ఏ లోటు ఉండకుండా చూడమని మనసులో గట్టిగా అనుకోండి. ఇలా చేయటం వల్ల మీరు భగవంతుడికి అర్పించిన ఫలితం దక్కుతుంది. ఎందుకంటే ఆత్మ పరమాత్మ అంటారు పెద్దలు. అంటే ప్రతి ఒక్కరి ఆత్మ భగవంతునితో సమానం. దేహం వేరు, ఆత్మ వేరు. దేహంలో ఉన్న ఆత్మ భగవత్ స్వరూపం. ఆత్మకు ఎటువంటి రూపం లేదు. కుంటివారు, పేదవారు, ఇలా ఆకలితో అలమటిస్తున్న వారికి మీరు అన్నం వండడానికి ముందుగా బియ్యాన్ని దానం చేస్తే వారిలోని ఆత్మ మనల్ని దీవిస్తుంది. వారు ఆహారం కోసం అలమటిస్తున్న సమయంలో మీరు బియ్యాన్ని అందించడం వల్ల వారిలోని పరమాత్మ సంతోషిస్తాడు. అలాంటి వారిని గ్రహించుకుని మనకి ఉన్న దాంట్లో ఉన్నంత ఎంతో కొంత దానం చేయాలి. దానం చేసే మనకి వచ్చేటువంటి పుణ్యఫలం అంతా ఇంతా కాదు. ఇలా దానాలు చేసిన వారికి దోష నివారణ జరిగి జీవితంలో సకల శుభాలు ఆనందాలు కలుగుతాయి. కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఆడవారు బియ్యం కడిగేటప్పుడు ఈ పరిహారాన్ని కనుక తప్పకుండా చేసినట్టయితే ఈ యొక్క చిన్న పనివల్ల మీరు కోటీశ్వరులు అవ్వటం ఖాయం. మీరు అనుకున్న కోరికలు అనుకున్నట్టుగా నెరవేరుతాయి. మీరు సుఖంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని వారి మనసు మిమ్మల్ని దీవిస్తుంది. ఆకలితో ఉన్నవారికి ఎప్పుడు సహాయం చేసినా సరే ఆ సహాయం ఊరికే పోదు. మన పెద్దలు ఇటువంటి విషయాలు ఎన్నో చెప్పారు. ఇలా వండటానికి ముందు ఉంచిన బియ్యాన్ని దానం చేయడం వల్ల మీకు దానం సిద్ధి కలుగుతుంది. పరమాత్మ దీవెనలు పొందుతారు.
ఆయురారోగ్యాలు లభిస్తాయి. మీ ఇల్లు ఎప్పుడు కూడా ఆనందంతో కళకళలాడుతుంది. ఈ బియ్యం అనేది ఇంట్లోని ఆడవారు పది కేజీలు అయిన తర్వాత ఎవరికైనా దానం చేస్తే మీ ఫలితం అనేది మరింత రెట్టింపు అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.